TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ వారం రాశి ఫలితాలు మనం చెప్పుకుందాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ వారం మిశ్రమదాయకంగా ఉంటుంది. పంచమ కేతువు మీకు పిల్లల పట్ల ఆలోచన సరళిని పెంచుతుంది. అత్యధికమైనటువంటి డొనేషన్స్ని కట్టి అత్యధికమైనటువంటి ఫీ స్ట్రక్చర్లో మీరు విద్యార్థుల్ని, మీ పిల్లల్ని వేయడం జరిగింది. ఇప్పుడు ఈ గురుడు 12వ ఇంట ఉన్నటువంటి గురుడు వాళ్ళు 10% ఫీజులు మళ్ళీ పెంచడం ద్వారా, వాళ్ళు మీకు నోటీసులు ఇవ్వడం ద్వారా మీకు మనస్తాపానికి, తీవ్ర ఆందోళనకి గురవుతారు. ఆ విధంగా మనం ఫీజు కట్టకపోతే మనల్ని ఉంచరు కాబట్టి ఆర్థిక వనరుల కోసం అవన్నీ కూడా పోగు చేసుకోవడం కోసం ఆ ప్రయత్నాల్లో ఈ వారం మీకు గడిచిపోతుంది. అలాగే లాభంలో ఉన్నటువంటి రాహు ప్రభావం వలన బంధుమిత్రులతో మీరు పార్టీలు, విందు వినోద కార్యక్రమాలు అనేటటువంటిది ఈ వారం చేసుకుంటారు. అలాగే ఈ యొక్క శుక్రుడు మనకి ధనుస్సు రాశిలో ఉండడం మీకు అత్తగారులతో, స్త్రీలతో కొంచెం వివాదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మహిళలతో కొంచెం మనం ప్రవర్తించినప్పుడు జాగ్రత్తగా ఉండడం వల్ల బాగుంటుంది. ఫ్యాన్సీ స్టోర్లు కొంచెం ఇబ్బంది పడతారు. హోటల్ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా బట్టల వ్యాపారాలు పండగలు అయిపోయినాయి కాబట్టి మీరు కొంచెం డల్గా ఉండడం అనేటటువంటిది ఈ వారంలో శుక్రుడు అష్టమ స్థితిగతుడై ఉండడం వలన మీకు క్లియర్గా కనబడుతుంది. అలాగే భాగ్యంలో ఉన్నటువంటి రవి ప్రభావం వలన మీకు ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. రానటువంటి వాళ్ళకి ప్యానల్లో ఉండడం జరుగుతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు ఎక్కువ కష్టపడాలా. మరి ఇటువంటి వాళ్ళు చదవకుండా మీరు డిస్ట్రాక్షన్స్కి గురవడం, అలాగే ఇతర ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంటూ తిరిగితే మాత్రం ఖచ్చితంగా మీరు బ్యాక్లాగ్ లోన్ చేసుకోవడం జరుగుతుంది. పరిహారాలు మనకి గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి, గురువుకు కిలోంపావు శనగల్ని, చక్కగా పసుపు రంగు వస్త్రాల్ని మరి గురువారం నాడు చక్కగా మీరు పేద బ్రాహ్మణులకి దానం చేయండి. ఏదో ఒక గురుక్షేత్రానికి వెళ్ళి గురువుని దర్శించండి. గణగాపురం వెళితే మంచిది. ఈ విధంగా కనుక మీరు ఈ గురు జపాలు, గురు తపాలలో మీరు సమయాన్ని వెచ్చించినట్లయితే ఈ వారం కొంతవరకు మీకు ఉపశమిస్తుంది.